Praise the Lord. ప్రభువైన యేసు క్రీస్తు ఘననామమున కృపా వాగ్దానం వింటున్న ప్రియులందరికీ ఉదయకాలపే శుభములు తెలియజేస్తున్నాం. బాగున్నారా? దేవుని వాగ్దానం వింటూ విశ్వసిస్తూ ఆయనతో నడవటానికి ఇష్టపడండి. మీ ఆలోచనలన్నీ ఆయనే సఫలము చేయునుగాక. ఆమేన్. యెహోషువ ఇశ్రాయేలుతో చెప్తున్న మాట ఆనాడు ప్రజలు నమ్మారు, విన్నారు, నమ్మారు. ఈరోజు కృపావాగ్దానం వింటున్న నీవు విని నమ్మి ఎదురు చూసి ఆ కార్యము సఫలమవుద్దని ఆశిస్తే నా ప్రభు అద్భుతం చేస్తాడు. యెహోషువ గ్రంథం 3వ అధ్యాయము 5వ వచనంలో ప్రభు ఇలా చెప్తున్నాడు, రేపు యెహోవా మీ మధ్యన అద్భుత కార్యములు చేయును. ఆమేన్. మీరు ఎన్నో దినాలుగా దేవుని కార్యాలు జరగాలని, మా కుటుంబంలో సమస్యలు పరిష్కరించబడాలని వేదన చెందుతూ కన్నీళ్లు కారుస్తూ అలసిపోతున్నారా? నా ప్రభు చెప్తున్నాడు, వాగ్దానము చేసిన వాడు నమ్మదగినవాడు. ఎందుకు అని మీరంటే, ఆయన తన ప్రజలను ఆయన ఆదుకుని ఆదరించి అద్భుతాలు చేయవాడు. అందుకే భక్తులు అన్నాడు, యెహోవా కార్యములు వచ్చి చూడుడి అన్నాడు. కానీ ఇప్పుడు ప్రభు చెప్తున్న మాట, రేపు మీ మధ్యన యెహోవా అద్భుతాలు చేయను. నేడే ఈ దినము దేవుడు కార్యం చేయటానికి ఇష్టపడు. నువ్వు ఏదైతే ప్రార్థిస్తున్నావో, నువ్వు ఏదైతే నమ్ముతున్నావో, ఏదైతే సఫలమవ్వాలని ఆశిస్తున్నావో అది చేయటానికి ఇష్టపడుతున్న దేవుడు. బిడ్డల వివాహమా, నేరుగా నా ప్రభు పాదాల దగ్గర సాగిలపాడు. నరుల నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఆయన మాటిచ్చి తిరుగుటకు నరుడు కాదు, ఆయన సర్వశక్తిమంతుడు. ఈ వాగ్దానం వింటూ బిడ్డ వివాహ విషయంలో ప్రభు పాదాలు గట్టిగా పట్టుకో. తమ్ముడు ఎందుకు అలా చూస్తారో? కోర్టు సమస్య. నా ప్రభు నీ సమస్యని కాడిని విరగగొట్టి నేను విశ్వాసం పెంపొంది చేసి జయ జీవితం ఇస్తాడు. ఎందుకో తెలుసా? యెహోవా అద్భుత కార్యములు చేయవాడు. ఇశ్రాయేలు ఎదుర్కొంటున్న ఎర్ర సముద్రం చక్కటి రహదారిగా మారింది. నీళ్లు లేనప్పుడు దాహమును తీర్చాడు. ఎలా అంటే ఆయన అద్భుతాలు చేయవాడు, ఆశ్చర్యాలు చేయవాడు. ఆ ఆశ్చర్యకార్యుడు నా కుటుంబంలో చేయాలంటే కళ్ళు మూసుకుని చేతులు జోడించి ఆయన మాట మనస్సారా నమ్ము, నేను నీ పక్షంగా ప్రార్థిస్తాను. మహాపరిశుద్ధుడా, కృప కలిగించండి. ఆనాడు మోషే తర్వాత యెహోషువ కాలంలో అద్భుతాలు చేసినట్టుగా ఇదిగో ఈ Little Flock Ministry YouTube channel ద్వారా వింటున్న పిల్లల జీవితాల్లో, ప్రియుల జీవితాల్లో, ప్రభా పెద్దవారి జీవితంలో అద్భుతాలు చేయగల దేవుడు అని ప్రార్థిస్తూ వారి అవసరాలు, వారి అక్కర్లు, వారి అవమానాలు, వారి నిందలు నీ పాదాల దగ్గర పెడుతుండగా వాటిని ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను అడ్డులు తొలగించి నెమ్మదగలగాను చేయగల దేవుడు అని యేసు నామమును అడిగి వేడుకుంటున్నాం పరమ తండ్రి. ఆమేన్.